కొండాపురం మండల కేంద్రంలో ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం ప్రస్ఫుటంగా కనబడుతుంది. మండల కేంద్రంలో సచివాలయంకు యాభై అడుగుల దూరంలో పంచాయతీ నిధులతో ఆరు సంవత్సరాల క్రితం గ్రామ సంతను ఏర్పాటు చేశారు. ఈ గ్రామ సంత ఏర్పాటుకు లక్ష రూపాయల దుర్వినియోగం చేశారు. పట్టణంలో జాతీయ రహదారి వెంబడి వ్యాపారాలు వెలిశాయి. కానీ గ్రామంలోని వ్యాపారస్తులను గ్రామ సంతలోనికి మళ్లించడానికి అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టలేదు. అందువలన దుమ్ము ధూళితో కూడిన వస్తువులనే ప్రజలు కొనుగోలు చేయవలసి వస్తుంది. ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యంతో ఈ గ్రామ సంత నిరుపయోగంగా ఉండిపోవాల్సి వచ్చింది. ఈ గ్రామ సంతలో వ్యాపారాలు ఏర్పాటు చేసినట్లయితే గ్రామ పంచాయతీకి ఆదాయాన్ని తెచ్చిపెట్టే వనరుగా ఉపయోగపడుతుంది. ఇలాంటి వనరులను వినియోగించుకోవాల్సి ఉన్నప్పటికీ అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు. గ్రామంలో అభివృద్ధి పనులు, నీటి పైప్ లైన్ చేపట్టాలంటే గ్రామ పంచాయతీలో డబ్బులు లేవని, అందువలన ఎలాంటి అభివృద్ధి చేయలేకపోతున్నామని అధికారులు తెలియజేస్తున్నారే కానీ ఉన్న వనరులను వినియోగించుకోవడంలో సఫలం కాలేకపోతున్నారు. కానీ అధికారుల నిర్లక్ష్యంతో నిరుపయోగంగా ఉన్న గ్రామ సంత చుట్టుపక్కల ఉన్న నివాస గృహాల వారికి అనేక ఇబ్బందులకు గురిచేస్తుంది. ఈ గ్రామ సంతలో ప్రతిరోజు సాయంత్రం మందుబాబులు తిష్ట వేసి బారులా తయారు చేసుకుంటున్నారు. ఈ విషయం ప్రభుత్వ అధికారులకు, ప్రజాప్రతినిధులకు తెలిసినప్పటికీ కూడా ఎలాంటి చర్యలు చేపట్టకపోవడంతో చుట్టుపక్కల నివాసాల గృహాల వారు అనేక ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు ఈ గ్రామ సంతను వినియోగంలోనికి తీసుకువచ్చి పంచాయతీకి ఆదాయం చేకూర్చే వనరుగా మార్చుకోవాలని ప్రజలు కోరుతున్నారు.